అన్ని దౌర్జన్యాల్లోకెల్లా అత్యంత దారుణమైన దౌర్జన్యం ఏమిటో తెలుసా? ఆడపిల్లల్ని మీరు తక్కువ, మీకన్నా అబ్బాయిలు ఎక్కువ అని చెప్పి చెప్పడం, ఆ విధంగా వాళ్ళని చూడడం. అన్ని విషయాల్లో వారు అన్యాయానికి గురి అవుతున్నారు. కానీ ధర్మం అలా చెప్పడం లేదు. మీరంతా సమానం, స్త్రీలైనా పురుషులైనా కూడా ఎవరు ఎంత పుణ్యం చేసుకుంటే ఆ పుణ్యం వారికి ఇవ్వబడుతుంది, అందులో ఏమాత్రం తగ్గించబడదు అని చెప్పడం జరిగింది. ఇంకా మీరు గమనించారో లేదో, ధర్మంలో అబ్బాయిని పెంచి పోషించినట్లయితే పుణ్యం అని ఎక్కడా లేదు. కానీ ఇద్దరు అమ్మాయిని, ముగ్గురు అమ్మాయిని మీరు పెంచి పోషించి ఆలనా పాలన చూసి వారికి కావాల్సినన్ని సమకూర్చి వారికి పెళ్లి చేసి పంపించినట్లయితే, వారి విషయంలో పూర్తిగా న్యాయం చేసినట్లయితే మీకు స్వర్గం గ్యారంటీ అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. చూసారా, కూతురు అంటే కారుణ్యం అండి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ దేవుడు ఎంతగా ఇష్టపడతాడు, కానీ ఆయనకే కూతుర్ని ఇచ్చాడు. ఆయన తన కూతుర్ని చాలా ప్రేమగా చూసుకునేవారు. బీబీ ఫాతిమాని అయితే చాలా ప్రేమగా చూసుకునేవారు అన్నమాట. కానీ ఆయన్ని ప్రేమించే మనం ఆయనలాగే మన కూతుర్ని కానీ మన పిల్లల్ని, ఆడపిల్లల్ని కానీ అంత ప్రేమగానే చూసుకుంటున్నామా? అంత న్యాయంగానే వ్యవహరిస్తున్నా వారితో? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. చెప్తుంది ఏంటి, మనం చేస్తుంది ఏంటి అని.